Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. మార్కు సువార్త 6వ అధ్యాయము 3వ వచనము. ఇతడు యాకోబు, యోసే, యూదా, సీమోను అనువారి సహోదరుడగు వడ్లవాడు కాడా? ఇతని సోదరీమణులందరూ మనతో ఉన్నారు కారా అని చెప్పుకొనుచు ఆయన విషయమై అభ్యంతరపడిరి. ప్రియమైన వర్లరా, ఇక్కడ మనము జాగ్రత్తగా ఆలకిస్తే యేసుక్రీస్తు వారు తన స్వగ్రామమైన నజరేతుకు వచ్చి అక్కడ మందిరములో బోధ చేస్తున్నాడండి. ఆయన బోధ ఎంతోమందికి ఆశ్చర్యాన్ని కలిగించింది, ఎంతోమందికి ప్రియమైన వర్లరా. ఎందుకంటే ఆయన స్వదేశానికి వచ్చాడు, ఆ యొక్క సమాజ మందిరంలో ఉన్నాడు, మరి ఎంతోమందికి బోధిస్తున్నాడు. ఆయన బోధ విన్న వారందరూ కూడా ఇతను ఎక్కడి నుంచి వచ్చాడు, ఇతనికి ఇటువంటి జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది, ఇతను ఇటువంటి అద్భుతాలు ఎలా చేయగలుగుతున్నాడు అంటూ ప్రియమైన వర్లరా ఇదేమి ఇదేమి అని ఎంతగానో అభ్యంతరం చేస్తున్నారు. ఒక మాటలో చెప్పాలంటే ఇక్కడ యేసుక్రీస్తు వారిని వీరు నిరాకరిస్తున్నారండి. ఎంతోమంది యేసుక్రీస్తు వారిని నిరాకరించారు. ఆనాటి ప్రధాన యాజకులు కావచ్చు, యూదా మత పెద్దలు కావచ్చు. ప్రియమైన వర్లరా, ఆయన యొక్క సొంత జనాంగమే ఆయనని అంగీకరించలేకపోయింది. ఎంతోమంది ప్రియమైన వర్లరా ఆయన నిరాకరించారు. ఆయన చేసిన కార్యములు, మరి ఆయన చూపిన ప్రేమ, ఆయన చేసిన గొప్ప బలియాగము నిరాకరించిన వారిగానే ఉన్నారు. ఈ ఉదయకాలం మందు ఆలోచించండి, యేసుక్రీస్తు వారిని అంగీకరిస్తే దేవుని పిల్లలుగా, దేవుని రాజ్య వారసులుగా ఉండగలుగుతాం. ఒకవేళ నిరాకరించుట వలన ప్రియమైన వర్లరా, ఆనాడు ఇంకా యూదా మత పెద్దలు కానీ వాళ్ళందరూ కూడా ప్రభు ఇచ్చే రక్షణ, ప్రభు ఇచ్చే ప్రేమ తెలుసుకోలేని స్థితిలోకి వెళ్ళిపోయారండి. కావున ఈ ఉదయకాలం మందు ఆలోచించండి, ప్రభు ఇచ్చే రక్షణ, ఆ ప్రభు ప్రేమ, ప్రభు వాక్యము, ప్రభు సన్నిధి నిరాకరిస్తున్నావా, అంగీకరిస్తున్నావా? దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.